Q nine NEWS స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో అంక్సాపూర్ సంతమల్లన్న జాతర మూడు రోజుల పాటు సంతమల్లన్న వే- మేడలమ్మ, గొల్లకేతమ్మ, మల్లేశ్వర స్వామి దేవతా మూర్తుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించామని అంక్సాపూర్ గ్రామాభివృద్ధి కమిటీ, అంక్సాపూర్ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ తెలియజేశారు. ఆదివారం పునస్కరించుకొని ఆది, సోమ, మంగళ మూడు రోజుల పాటు ఆదివారం దేవతామూర్తులను గంగా స్నానానికి తీసుకువెళ్లి గర్భగుడిలో కళ్యాణ మహోత్సవం జరిపిస్తారని, సోమవారం దేవతామూర్తులకు నైవేద్యాలు, బోనాలు సమర్పించుకుంటారన్నారు. మంగళవారం నాగవెల్లి అగ్నిగుండాల దాటుట కార్యక్రమాలు నిర్వహించుట, బుధవారం నాడు దేవతామూర్తులు గుట్టదిగి అంక్సాపూర్ సన్నిధికి చేరుకుంటారని అంక్సాపూర్ గ్రామ అభివృద్ధి కమిటీ వారు తెలియజేశారు.
అమ్మ, అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలమ్మా, గుడి ముందరికి వెళ్ళి వెళ్ళిపోవాలా. అక్కడ లేవాలంటమ్మా, మీరు దర్శించుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలా.
మాది గ్రామం తడపాకల్. మేము ప్రతి సంవత్సరము ఇక్కడికి బోనాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి బోనాలు వేయడానికి వస్తాము. మాకు తడపాకల్కు ఇక్కడ నుంచి పాదయాత్రకు ఇటుకెళ్ళి తడపాకల్ గోదావరికి వస్తుంది. తడపాకల మున్నూరు కాపు సంఘం వాళ్ళందరము ఇక్కడికి రావడం జరుగుతుంది. బోనాలకు ప్రత్యేకంగా బోనాలు వేసి ఇక్కడ సమర్పించుకొని వెళ్తాము. ఇది ఇక్కడనే వదిలేసేదానికి ఈడ ఇటు సైడ్ సంవత్సరంన్నర అది మొక్కుకున్నారు.
అంక్సాపూర్ గ్రామం, మండలం వేల్పూర్, జిల్లా నిజామాబాద్లో శ్రీ సంతమల్లన్న జాతర ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ప్రారంభమైంది. ఆదివారం రోజున ఊరు నుంచి ఇక్కడికి రథం రావడం జరిగింది. సోమవారం నాడు ఇక్కడ గుడి వద్ద రథోత్సవం నిర్వహించాము. మంగళవారం రోజున నైవేద్య కార్యక్రమము, మరి అదే రోజు నైట్కు నాగవెల్లి, అగ్నిగుండం దున్నుట, గుడి చుట్టూ చావ, గుట్ట చుట్టూ చావ ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు మండలాల నుంచి కూడా వస్తారు. ఈ కార్యక్రమము అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇందుకోసం మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు, దేవాదాయ శాఖ వారు, వివిధ డిపార్ట్మెంట్ వారు సహకారం అంది తీసుకొని మేము విజయవంతంగా నిర్వహిస్తున్నాము. వచ్చిన భక్తులందరికీ సంతమల్లన్న దీవెనలు అందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇదే ఊరు నుంచి వస్తుంది. సోమవారం నాడు రథోత్సవం ఉంటుంది. మంగళవారం నాడు నైవేద్య కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అధిక సంఖ్యలో ఈసారి అనుకున్నంతకంటే ఎక్కువగా అనుకున్న అనుకున్న దానికంటే ఎక్కువగా భక్తులు పాల్గొన్నారు.
తగిన సౌకర్యం అందించారు.
తగిన సౌకర్యాలు మేము కల్పించినాము వాళ్ళకు. ఏమో పోలీసు వాళ్ళు కూడా మంచి సహకారం అందించారు.
మంచి సహకారం అందిస్తున్నారు.
పోలీసు వాళ్ళు కూడా మాకు మంచి సహకారం అందించారు.
ఎండోమెంట్ వారు ఎండోమెంట్
ఎండోమెంట్ వారు కూడా మంచి మాకు సహకారం అందించారు.
సహకారం అందిస్తున్నారు. మరి వాళ్ళ ఆధ్వర్యంలోనే
వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పండి.
ప్రత్యేక కృత ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము వారికి మా అంక్సాపూర్ గ్రామ అభివృద్ధి కమిటీ ద్వారా.
మాట్లాడు నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల్ అంక్సాపూర్ గ్రామము శ్రీ సంతమల్లన్న జాతర ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో మరి సుబ్రహ్మణ్యం షష్ఠి తర్వాత అమాస అయినాక వచ్చే ఆదివారము, ఒక ఆదివారం తప్పించి మళ్ళీ ఆదివారము ఈ జాతర జరపబడును. ఈ యొక్క జాతరకు కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా భక్తులు తన తమ తమ మొక్కులు తీర్చుకునడానికి వస్తారు. వారికి సౌకర్యంగా అన్ని నీటి కానీ, కరెంటు కానీ, భోజన వసతి కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు సౌ సౌకర్యం చేసి ఉంచుతాము అంక్సాపూర్ గ్రామ అభివృద్ధి కమిటీ. అంతేనా?
ఆదివారం నాడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.